యద్భావం తద్భవతి. ఇదంతా మనకి కంటికి కనిపించకుండా జరుగుతుంది. కంటికి కనిపించే విషయం చెప్తే మీకు అందరికి అర్థమవుద్ది. ఆ ఉదాహరణ తెలుసుకుని చెప్తాను. ఒక పక్కింట్లో పిన్నిగారు ఉన్నారు. నిన్నటి వరకు బాగా తిరుగుతూ ఉన్నారు పిన్నిగారు. ఉన్నట్టుండి పిన్నిగారికి మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి. పక్కింటి ఆవిడ వచ్చింది. పిన్నిగారు పిన్నిగారు బాగున్నారా అని అడిగింది. ఏం చెప్తారండి పిన్నిగారు? ఉన్నదన్నట్టు చెప్పుకోవడం అలవాటు కదా, అస్సలు దాచం. ఎవరన్నా మనకు అడగడం పాపం. ఏముందమ్మా, నిన్నటి వరకు బాగున్నాను తల్లి, ఈ మాయదారి రోగం మోకాళ్ళ నొప్పులు ఈరోజే మొదలైనవి అంటాం. ఎప్పుడైతే మన నోట్లో నుంచి నాకు మోకాళ్ళ నొప్పులు అనే మాటలు బయటికి వెళ్ళినాయో, ఇక్కడ చూడండి, ఒకటి గమనించుకోండి, మన మాటలు ఎప్పుడైతే బయటికి వెళ్తున్నాయో దానికంటే ముందు ఆ మాటలే ఆలోచనగా ప్రకంపనలుగా బయటికి వెళ్ళిపోయి తిరుగుతూ ఉంటాయి. ఇది టాప్ సీక్రెట్. ఇక్కడ ఏం మాట్లాడుకుంది పిన్ని గారు? నాకు మోకాళ్ళ నొప్పులు. ఇదే మాట ఆలోచనలుగా బయటికి వెళ్ళిపోయి పిన్నిగారు లోపల నుంచి తిరుగుతూ ఉన్నాం, నాకు మోకాళ్ళ నొప్పులు, నాకు మోకాళ్ళ అవి కనపడవు వినపడవు. ఈ ఆలోచనే మాటలుగా బయటికి పోయి పక్కింటి ఆవిడ చెవులో దూరిని, పక్కింటి ఆవిడ వినింది. ఇప్పుడు పక్కింటి ఆవిడ ఏం ఆలోచిస్తుందండి? ఏది వింటే అది ఆలోచిస్తారు కదా. ఏది వినింది? పిన్ని గారికి మోకాళ్ళ నొప్పులు అనే మాట వినింది కాబట్టి వెంటనే పక్కింటి ఆవిడ బుర్రలో నుంచి ఒక ఆలోచన బాణం బయటికి వెళ్ళిపోయింది, పిన్ని గారికి మోకాళ్ళ నొప్పులంట. ఇక్కడ పిన్ని గారి ఆలోచన కూడా నాకు మోకాళ్ళ నొప్పులు. ఇప్పుడు మ్యాచ్ అవుతుందా లేదా? మోకాళ్ళ నొప్పులు మోకాళ్ళ నొప్పులు మ్యాచ్ అవుతుంది కదా, అయస్కాంత రంగం. వెంటనే పిన్నిగారి ఆలోచన పక్కింటి ఆవిడ ఆలోచన స్వీకరించేసి తిరిగి పిన్నిగారి లోపలికి వెళ్ళిపోయింది. ఇప్పుడు పిన్నిగారి మోకాళ్ళ నొప్పులు పెరుగుతాయా తగ్గుతాయా? +1. అక్కడ తాగుద్దండి పక్కింటి ఆవిడ. మంచి బ్రేకింగ్ న్యూస్ ఇచ్చేసింది పిన్నిగారు. వెంటనే పనులన్నీ పక్కన పారేసి పక్కింటికి వెళ్ళింది. మీకు విషయం తెలుసా అని మొదలుపెట్టి పిన్నిగారి గురించి చెప్పడం మొదలుపెట్టింది. పిన్నిగారు ఒక విషయం చెప్తే దాన్ని మోసుకెళ్ళి కింద పడేసి రెండు ముక్కలు చేసింది. రెండు విషయాలు ఏమిటది? ఒకటి పిన్నిగారికి మోకాళ్ళ నొప్పులు, రెండు పిన్నిగారికి ఏదైనా ఉన్నది ఉన్నట్టు చెప్పడం అలవాటు ఉందా మీకు? తలాతోక తగిలించడం, మసాలా పోసి పెంచి చెప్పడం అలవాటు కదా, అది సహజం. అది ఏమని చెప్పింది? పిన్నిగారికి మోకాళ్ళ నొప్పులు అంతవరకే పాపం పిన్నిగారు చెప్పుకుంది. ఈవిడ ఇంకా కొద్దిగా యాడ్ చేసి గోడలు పట్టుకుని నడుస్తుంది పిన్నిగారు అని చెప్పుద్ది. పుట్టిదే గోడలు లేవు పాళ్ళు లేవు. ఆ విన్న మూడో వాళ్ళు దాన్ని మూడు ముక్కలు చేస్తారు. మూడు విషయాలు. ఒకటి పిన్నిగారి మోకాళ్ళ నొప్పులు, రెండు గోడలు పట్టుకుని నడుస్తుంది, ఇంకో మూడో విషయం ఏంటంటే పాపం నిలబడలేక పని చేసుకోలేక పాక్కుంటూ పాక్కుంటూ దెక్కుంటూ దెక్కుంటూ ఎంత అవస్థ వచ్చి పడిందిరా పిన్ని గారికని ఇంతింత ఒట్టుడింత అని సాయంత్రం అయ్యేపటికి 10 ఇళ్ళు తిరిగి చెప్పేసింది పిన్ని గారి మోకాళ్ళ నొప్పులు. ఆ 10 మంది ఆలోచించారు పిన్ని గారి గురించి. ఏమని? పిన్ని గారికి మోకాళ్ళ నొప్పులంట.
ఆ బాణాలన్నీ వచ్చి పిన్నిగారి ఆలోచనకు అతుక్కున్నాయి. అవన్నీ తిరిగి పిన్నిగారి లోపలికి వచ్చింది. ఇప్పుడు పిన్నిగారి మోకాళ్ళ నొప్పులు సాయంత్రానికి పెరుగుతాయా తగ్గుతాయా? +10. ఉదయం +1, సాయంత్రం +10. చూసారా? ఇప్పుడు పక్కింటి ఆవిడ చెప్పకముందు వాకిలంతా ఊడ్చి ముగ్గులు పెట్టేసుకునే పిన్నిగారు రెండో రోజు ఎలా ఉంటుంది పరిస్థితి? బెడ్ వరండా దాటి బయటికి రాలేకపోయింది. మూడో రోజు బెడ్రూమ్ దాటి రాలేకపోయింది. నాలుగో రోజు ఏకంగా బెడ్ ఎక్కి కూర్చుంది. చూసారా? ఇదే యద్భావం.